ஆல்ரெடி எக்ஸிஸ்டிங் ராமபுரம் ఇప్పుడేం ఆర్తి గారు ఇక్కడ మీరు చెప్పారు దీని ముందరం ఇక్కడ ఉన్నాం సార్ మనం ఇక్కడ ఉన్నాం

జరగని ఫ్లెమింగో ఫెస్టివల్ ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు అలాగే మన కలెక్టర్ గారు వెంకటేశ్వర్ గారు ఆ వీళ్ళందరూ ఆ ఒక ప్రణాళికలు వేసుకొని మన ఫ్లెమింగో ఫెస్టివల్ ని ఎలా చేయాలి అన్నది ఆ కలెక్టర్ గారు కూడా ఇవాళ రావడం జరిగింది నేల విజిట్ చేయడం జరిగింది ఇక్కడికి వచ్చే ప్రజలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలాంటి ఫేస్ చేయకుండా ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ ని బాగా జరిపోతున్నాం ఈసారి కాన్స్టెన్సీ ఎప్పటి నుంచో నాలుగు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఫ్లెమింగో ఫెస్టివల్ ని మంచిగా చేసుకొని తెలియజేస్తా మనకి రెండు వేల ఇరవై సంవత్సరం వరకు ప్రతి ఏటా ఫ్లెమింగో ఫెస్టివల్ ఒక రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తా ఉండేది మనకి ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది మనకి తిరుపతి జిల్లా సూల్లూరుపేట నియోజకవర్గంలో సత్రం తడ సూలూరుపేట మండలాల పరిధిలో ఉన్నటువంటి నేలపట్టు బర్డ్ సాంక్చురీ పుల్లికాట్ బర్డ్ సాంక్చురీ ఈ ఈకో లో మనకి ఎక్కువగా పెలికాన్ పక్షులు ఫ్లెమింగో పక్షులు వంటివి సుమారుగా రెండు వందల పైక అన్ని కూడా సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ నుంచి పెలికాన్ బ్రీడింగ్ బ్రీడింగ్కి వస్తాయి ఫ్లెమింగో పక్షులు ఎక్కువగా ఇక్కడ నెస్టింగ్కి ఫుడ్ కోసం ఇక్కడికి రావటం జరుగుతుంది దీన్ని ఉద్దేశించుకొని మనము ప్రతి ఏటా రెండు వేల ఇరవై సంవత్సరం వరకు ఒక రాష్ట్ర పండుగగా ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించుకుంటా వచ్చాము ఈ ఏడాది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ని అట్టహాసంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు దానికి అనుగుణంగానే టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఆధ్వర్యంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సహకారంతో మనము ఈ సంవత్సరం కూడా జనవరి ఎయిటీన్త్ నైన్టీన్త్ ట్వంటీ ఎత్ ఫ్లెమింగో ఫెస్టివల్ ని నిర్వహించుకుంటున్నాము ముఖ్యంగా ఈ పులికాటు మరియు నేలపట్టు పరిసర ప్రాంతాలని సెన్సిటివ్ ప్రాంతాలు కాబట్టి ఇక్కడ లోకల్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి అందరూ అంటే మనకి ఫ్లోరా అండ్ ఫానాతో పాటు లోకల్ మన ఉన్నటువంటి కి ఎటువంటి ఇబ్బందులు అన్ని కూడా పరిష్కారం చేసుకుంటూ ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ద్వారా ఒక మంచి సందేశాన్ని ఇస్తూ ఒక సందర్శకులు కూడా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము ఇవ్వటానికి జిల్లా యంత్రాంగం మొత్తం సమాయత్తం అవుతుంది